వెళ్ళి చూడండి, మంచి సినిమా, సాంగ్స్ బాగున్నాయి, స్టోరీ బాగానే ఉంది. కొంచెం నెరేషన్ స్లో అనిపించేస్తుంది, కానీ కూర్చొని ప్రశాంతంగా చూస్తే మాత్రం మంచి ఎమోషన్తో దీపావళికి హ్యాపీగా ప్రశాంతంగా ఇంటికి వెళ్తారండి. మంచి మూవీ. అఫ్కోర్స్ ఉన్నాయి రాధిక లాంటి కొన్ని డైలాగులు ఉన్నాయి, కొన్ని సన్నివేశాలు ఉన్నాయి, కానీ అవన్నీ తట్టుకోగలిగి చూస్తే మాత్రం మంచి సినిమా, దీపావళి చూసామనే ఫీలింగ్ కలుగుతుంది. రాధికని మర్చిపోతారు. అటువంటి హీరో రాధిక లాంటి వాళ్ళని కూడా మార్చేయగలడా సిద్ధు అనేవాడు అనే ఫీలింగ్ కలుగుతుంది. సిద్ధుని పెర్ఫార్మెన్స్ పరంగా ఒక ఆర్టిస్ట్ పరంగా గొప్పగా చూపించారు. హీరో అనుకోకండి, ఒక ఆర్టిస్ట్ పరంగా చాలా గొప్పగా చూపించారు, గొప్పగా చేశాడు. వండర్ఫుల్ మూవీ దీపావళికి తెలుసు కదా, నేను చూశాను. మీరు తెలుసుకోవాలంటే తెలుసు కదా సినిమా వెళ్ళి చూడండి, తెలుసుకోండి, చాలా బాగుంది. Thank you very much.
ఈ సినిమా సిద్ధు జొన్నలగడ్డ కెరీర్ కి హిట్ అయ్యే అవకాశం ఉందంటారా?
హిట్ అండి. ఆర్టిస్ట్గానైతే చాలా గొప్పగా ఒక మెట్టేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి నేను. చాలా బాగా అనిపించేస్తుంది ఆర్టిస్ట్ పరంగా అంతే.
ప్రతిసారి ట్రయాంగిల్ లవ్ స్టోరీనే తీసుకొస్తున్నాడు, ఇది కూడా సేమ్ అదే విధంగా.
ఆ ట్రయాంగిల్లో చాలా యాంగిల్స్ ఉంటాయండి, డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. దీంట్లో ఎమోషన్ యాంగిల్ చూపించాడు, ఫ్యామిలీ బాండింగ్ చూపించాడు. అంటే ఇవి ఇవి ఒక డిఫరెంట్ యాంగిల్స్ అనమాట. మీరు యాంగిల్స్ అంటే కొంతమంది కుర్రాలు అక్కడికి అక్కడికి వెళ్తారు, ఆడదాకా వెళ్ళొద్దు, గోవా దాకా వెళ్ళొద్దు అని చెప్తారు. రాశి ఖన్నా గారే, కానీ రాశి కన్యా కాదండి, ఎవరో ఇందాక ఎవరో రాశి రాశి ఖన్నా, ఇందాక ఎవరో రష్మిక రష్మిక అంటున్నారు.
కానీ రాశి ఖన్నాకు అన్యాయం జరిగింది అంటున్నారు.
అంటే వాడు క్లైమాక్స్లో వచ్చేసిండు, రష్మిక చాలా బాగా చేసింది అంటున్నాడు.
కాదు, ఆమెకు అన్యాయం జరిగిందంట కదా సినిమా.
అన్యాయం అంటే మరి ఇంకో ఇంకో హీరోయిన్తో రాధిక లాంటి హీరోయిన్ కూడా ఫ్యామిలీ బంధంలో ఇరికించాలంటే సెటిల్డ్గా చేయించాల్సి వచ్చింది. సో రాశి ఖన్నాకి అన్యాయం జరగలేదు. పెర్ఫార్మెన్స్ పరంగా నిజంగా రాశిక లా రాశి ఖన్నా లాంటి వాళ్ళు కేజీఎఫ్ లాంటి హీరోయిన్తో అంత గ్లామరస్ చేసుకుంటారు, గోవా సన్నివేశాలు ఎంచుకుంటారు. కానీ వాళ్ళిద్దరిని ఒక ఫ్యామిలీ బంధంలో ఇరికిచ్చేసి ఒక రాధిక లాంటి మూడ్లోకి వెళ్ళిపోయే అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఒక ఫ్యామిలీ బంధంలో ఇరికించడం అనేది రియల్ గ్రేట్ అండి. అలా ఫ్యామిలీ పరంగా చూడొచ్చు, అంత బాగా అనిపించింది. సో గ్లామరస్ గురించి అందం గురించి ఆలోచించుకొని రాకండి, చాలా బాగుంది. లిప్ లాక్లు, లిప్ కిస్లు, ఈ సన్నివేశాలు ఇవన్నీ వద్దు, హ్యాపీగా వచ్చి ఫ్యామిలీకి తెలుసు కదా సినిమా తెలుసుకోండి, చాలా బాగా అనిపించేస్తుంది. రాధిక లేదురా నాయన, ఇలా రష్మిక కూడా లేదు, రాశి ఖన్నా ఉంది. Thank you very much. Family movie తెలుసు కదా, చూడండి, తెలుసుకోండి, చాలా బాగుంది.
కదా ఈ కథ మాత్రం క్యారెక్టర్ మాత్రం హైలైట్, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. సినిమా మాత్రం స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ మాత్రం ఇరగదీసిండు. హీరోయిన్లు మాత్రం ఇద్దరు మాత్రం మస్తు చేసిర్రు, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఇది ఒక దీపాల ముందు వచ్చింది కాబట్టి సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సినిమా పెద్ద పెద్ద సినిమా, పెద్ద బ్లాక్ బస్టర్ మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నిజంగా చెప్తే మాటలు లేవు, సినిమా మాత్రం సూపర్ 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 సూపర్. చిపడేషన్ బ్లాక్ బస్టర్ చింపేషన్ సూపర్.
సో ఇప్పుడు ఏంటి అని అంటే అన్న వి- అమ్మాయిలతో ఆడుకుంటున్నాడు, ఆ రేంజ్లో ఉంది సినిమా. సో పార్ట్ టూ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది, అంత మంచిగా ఉంది సినిమా. తమన్ అయితే స్కోర్ అద్దరు కొట్టేశాడు. సో సూపర్గా ఉంది సినిమా.
ఓకే, నువ్వేమైనా సెలబ్రిటీ అన్న? మాస్క్ ఏదో వేసుకుని ఇవన్నీ వేసుకున్నావు
అవునన్నా, నేను సెలబ్రిటీ. ఇదే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్కి విద్రోహి అనే ఒక సినిమా రాబోతుంది, దాంట్లో నేను క్యారెక్టర్ చేశాను.
అంటే నెక్స్ట్ ఫ్రైడే అన్న?
నెక్స్ట్ ఫ్రైడే రాబోతుంది. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా, అదిరిపోతుంది సినిమా.
ఓకే ఓకే,
సో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, డెఫినెట్గా చూడాలి, చూడండి.
పోస్టర్ చూపించు, పోస్టర్ చూపించన్న. Okay
So this one enjoy. So ఓకేనా, October twenty fourth Vidrohi Vidrohi.
okay okay okay, మీ సినిమాకి మేము రివ్యూ చేస్తామన్న. Okay, thank you, thank you.
Please, thank you, thank you.